ప్రజా ఉద్యమకారులపైన గత వైసీపీ ప్రభుత్వం అక్రమంగా బనాయించిన కేసుల్ని ఎత్తివేయాలని చెప్పి మార్చి 7వ తేదీన జరుగుతున్న మంత్రివర్గ కేబినెట్ సమావేశంలో నిర్ణయం చేసి తక్షణమే CPI, సిపిఎం ప్రజాతంత్రవాదులపైన, అమరావతి రైతాంగ ఉద్యమకారులపైన పెట్టినటువంటి అక్రమ కేసులను రద్దు చేయాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి CPI బహిరంగ లేఖ రాస్తున్నాం. అలాగే ముఖ్యమంత్రి గారితో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యులు, హోంశాఖ మాచులు, విద్యాశాఖ మాచులు, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్, ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ వీరందరికీ కూడా మేము పత్రికాముఖంగా బహిరంగంగా ఈ బహిరంగ లేఖ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. గత ప్రభుత్వం పెట్టినటువంటి కేసుల్ని ఎత్తివేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో వాగ్దానం చేశారు. అలాగే సాక్షాత్తు అసెంబ్లీలో పౌర ఇచ్చారు, గత ప్రభుత్వం అక్రమంగా కేసులు పెట్టింది అని చెప్పేసి. కాబట్టి కేసులు పెట్టించుకోవటంలో 2019వ సంవత్సరం నుంచి 2024వ సంవత్సరం వరకు CPI అగ్రభాగాన ఉన్నది. 2019వ సంవత్సరం ఎన్నికలైన మరుసటి రోజు నుంచే ఇసుక కొరత మీద ఉద్యమాలు చేసి అక్రమంగా కేసులు, గృహ నిర్బంధాలకు లోనయ్యి ఇవాళ మేము పత్రికాముఖంగా తెలియజేస్తాం. ఒక్క విజయవాడ నగరంలోనే 55 అక్రమ కేసులు ఉన్నాయి ఒక్క విజయవాడలోనే. అలాగే అన్ని జిల్లాల్లో కూడా రాయలసీమ నుంచి అనంతపురం నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు కూడా మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయటం జరిగింది. ఆ సందర్భంలోనే మేము కోరేటువంటిది, మేము విజ్ఞప్తి చేసింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారితో కలిసి CPI రాష్ట్ర కార్యవర్గం వినతి పత్రాన్ని, రిప్రజెంటేషన్ని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈనాటి వరకు కూడా ఆ కేసుల మినహాయింపు అనేటువంటి జరగలేదు. ఇంకా గత ప్రభుత్వం నాటి పోలీసు వారు గత ప్రభుత్వం నాటి ఉన్నవే ఇంకా సమన్స్ తీసుకువచ్చి కేసులు పెట్టి ఇంకా వేధించేటువంటి చర్య కొనసాగుతూ ఉన్నది. కాబట్టి మీరు ఎన్నికల్లో ఏదైతే వాగ్దానం చేశారో, అలాగే అన్ని రాజకీయ పార్టీల పట్ల, ప్రతిపక్ష పార్టీల పట్ల ముఖ్యంగా జీవో నంబర్ 1ని మీద ఫైట్ చేసింది CPI. ఈ రాష్ట్రంలో ప్రతి అప్రజాస్వామిక చర్యపైన ఫైట్ చేసింది CPI. కాబట్టి కేసులను రద్దు, ఎక్కువ మంది, వందలాది మంది CPI కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటిది. ఒక్క విజయవాడ నా మీదే 29 కేసులు ఉన్నాయి.
కాబట్టి అట్లా అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద విద్యార్థి యువజన చేతివృత్తి సంఘం పార్టీ నాయకులు అందరి మీద కూడా ప్రతి ఒక్కరి మీద కేసులు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించాలని చెప్పేసి వెంటనే మార్చి 7వ తేదీన జరిగే క్యాబినెట్ సమావేశంలో తక్షణమే రద్దు చేసి ఇమీడియట్లీగా క్యాబినెట్ నిర్ణయాన్ని బహిర్గతం చేయాలని చెప్పేసి ఆ ప్రభుత్వ శాఖలకు వెంటనే వెనువెంటనే హోంశాఖకి నివేదించాలని చెప్పేసి ఆ వైపుగా కేసులను ఎత్తివేయాలి. ఎత్తివేయటం ద్వారా ప్రజాస్వామికవాదిగా, ఉద్యమాల పట్ల ప్రజాస్వామికవాదిగా చంద్రబాబు నాయుడు గారు నిరూపించుకోవాలని చెప్పేసి పాత్రికేయ ముఖంగా CPIగా విజ్ఞప్తి చేస్తున్నాం.